ఇంటర్నేషనల్ పాన్ ఇండియా వైపు తిరగతీసేస్తుంది.
సుజిత్ సినిమాటిక్
బ్రో లోపల 1200 మంది ఉంటాం బ్రో.
జై జనసేన.
ఒక్క నిమిషం బ్రో, 1200 మంది ఉంటాం. కూర్చుంటే కొట్టు కాదు బ్రో. గబ్బర్ సింగ్ తర్వాత బ్రో నేను టైటిల్ కాడికి ఏడ్చా బ్రో. గబ్బర్ సింగ్ తర్వాత నాకు బ్రో, నేను లాస్ట్ సినిమా ఆడు బొక్కెట్టాడు కానీ బ్రో నిజంగా లిటరల్లీ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ప్యూర్ సుజిత్ సంభవం. ఇప్పుడు నేను వెళ్ళి సినిమా తెస్తే ఎట్లా ఉంటుందో సుజిత్ అట్లా వెళ్ళి తీసాడు. కొట్టినాం బ్రో, బ్లాక్ బస్టర్ కొట్టినాం, ఇండస్ట్రీ కొట్టినాం, బల్లా వాళ్ళ చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, రోడ్ల మీద పండేస్తాం.
సుజిత్ తీసిన సాహోకి ఈ సినిమాకి లింక్ ఉందంట.
లింక్ ఉంది బ్రో, ప్రాపర్. అది ఎంతవరకు చెప్పం బ్రో.
అందరూ థియేటర్కి రావాలి. ఇప్పుడు మేము చెప్పేసాం అనుకో స్టోరీ, ఇంకెందుకు, అందరూ థియేటర్కి వచ్చి చూడాలి.
ఏం చెప్పా బ్రో, సినిమాలో చూడండి బ్రో, అసలు ట్విస్ట్లో మాత్రం మామూలు బ్రో. బాబా బాబా
భయ ఫస్ట్ తమన్కి టేకే బో అండ్ సుజిత్ కూడా గుడి కట్టొచ్చు. ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ 1000 కోట్లు దాటుతుంది అంటే ఏమాత్రం ఆలోచించాల్సిన లేదు. ఈ సినిమా ఖచ్చితంగా 1000 కోట్లు అని పాన్ ఇండియా అది ఇది అని చెప్తున్నారు.
అన్న సింపుల్ టెరఫిక్ బ్లాక్ బాస్టర్. కళ్యాణ్ బాబుని ఎట్లా చూడాలనుకున్నా అలా చూపించాడు. ఇంకొక టికెట్ పడుతుంది ఇలాంటి స్క్రీన్ ప్లే, ఇలాంటి బ్లాక్ బాస్టర్, ఇలాంటి టేకింగ్ చూడాలనుకుంటే.
తమిళకి బక్కోడైతే తెలుగుకి బండోడు.
తమన్ అయితే లేపి లేపి కొట్టాడు. అసలు ఫస్ట్ హాఫ్ కే మీకు అర్థమైపోతుంది, హిట్ కొట్టేసాం అంతే, సింపుల్.
99% సినిమా చాలా బాగుంది. నేను ఒక న్యూట్రల్ ఫ్యాన్ లాగా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది.
తమన్ మ్యూజిక్ ఎలా కొట్టాడు సార్?
ఇంకా అసలు ఒళ్ళు పగిలిపోతుంది, థియేటర్లు పగిలిపోతున్నాయి, సౌండ్ పగిలిపోతుంది, ఎలివేషన్ సీన్స్ I think అప్పుడప్పుడు కేజీఎఫ్ తర్వాత ఇప్పుడు ఇంత ఎలివేషన్, కేజీఎఫ్ తర్వాత ఈ ఎలివేషన్స్. సో పవన్ కళ్యాణ్ యాక్షన్ కానీ అంతా చాలా బాగుంది. Thank you.
బాబులకి బాబు ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్. నేను నీ వయసులో ఉంటా ఆ టైం. ఆ సినిమాల తర్వాత కుర్చీలోంచి లెగిసి నా గొంతు పోయేటట్టు అరిసిన మూవీ ఒకటే, ఇంకంతకంటే నేను చెప్పలేను. ఇక మీ ఈ జంజీ వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా, ఇంక లెవెల్ 2 లెవెల్ ఏమని చెప్తారు కదా, అలాంటిది అనుకోవచ్చు.
అంతకు మించి అంటారు సినిమా.
ఈ అద్భుతం అంతే. అది మనం ఎక్కడికక్కడ ఏది చెప్పండి.
ఒక విషయంలో చెప్పండి, చాలా సంవత్సరాల తర్వాత ఒకప్పుడు
పంజా తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒక గ్యాంగ్స్టర్ గా ఎలా ప్రూవ్ చేసుకున్నారు ఈ సినిమాలో? గ్యాంగ్స్టర్ ఎలా
పవన్ కళ్యాణ్ గారు మూవీలో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. స్టోరీ విధంగా చెప్తా అంటే he is not a gangster in this movie.
గ్యాంగ్స్టర్ ఎలా
Actually we feel that he is a gangster.
Okay sir,
అసలు అది చెప్పడానికి కూడా అలింక్ అనేటువంటి స్టోరీ. మీరు మళ్ళీ చెప్తున్నాను నేను, దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత నేను కుర్చీలోంచి లెగిసి అరిసి గొంతు పోగొట్టుకున్నటువంటి సినిమా ఇది. అంత అద్భుతమైన సినిమా ఇది. సో బక్కోడు బక్కోడు అంటారు, బక్కోడిని నలిపేశాడు బండోడు.
అంతే అంటారు. ఈ సినిమాతో మనం అంటే తెలుసా సార్ అందరికి?
ఏమండి,
ఈ సినిమాతో మొత్తం అందరికి తెలుసా తమన్ గారు?
అట్లీస్ట్ 1 లేదా 2 థియేటర్లో మినిమంగా 360 రోజులు ఆడుద్ది. 1 లేదా 2 రోజులు చెప్తున్నా, మినిమంగా చెప్తున్నా నేను. ఒకటి అతిగా చెప్పడం కాదు, మినిమంగా 1 లేక 2 సెంటర్లో సంవత్సరం గ్యారంటీ ఆడుద్ది.
సంవత్సరం వరకు.
ఇది మీరు అతిగా చెప్పడం కాదు, ఆయన ఫ్యాన్గా చెప్పడం కాదు, అంత నచ్చింది నాకు సినిమా, న్యూట్రల్ ఫ్యాన్గా. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు కుర్చీలో నిన్ను మనల్ని ఉండనివ్వది, అంత బాగుందండి, చాలా బాగుంది. అర్థం కాల ఎవరు విలనా? Emraan Hashmi correct balance. Pawan కళ్యాణ్కి మళ్ళీ అంత ఈక్వలెంట్గా చేయగలిగినటువంటి ఇమ్రాన్ హాష్మి అనిపించాడు. ఇంకెవరు అలా అలా అంత బాగా చేశారు. Thank you.
150 కోట్ల నుంచి స్టార్ట్ ఫస్ట్ డే కలెక్షన్ దాటిపోతాయి కలెక్షన్స్ పరంగా. ఇక సినిమా గురించి చెప్పాలంటే ఎక్కడో ఒక చిన్న ఎలివేషన్, ఏదో రాజమౌళి సినిమాలో ఒక ఎలివేషన్ ఉంటేనే, ఒక క్లైమాక్స్ ఉంటేనే నార్మల్గా ఉంటుంది. ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి ఎలివేషన్, స్టార్టింగ్ నుంచి ఎలివేషన్, కొద్దిగా తగ్గుతుంది, కూర్చున్నారా బాబు అనుకునే లోపలనే ఎలివేషన్, అలా కొద్దిగా ఇంకొక 1 మినిట్ కూర్చుందాం అనే లోపల ఎలివేషన్, ఈ లోపల ఒకటి నుంచి నరుకుడే నరుకుడు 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 నరుకుడు, ఈ లోపల తలాలు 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 తలాలు, మెడలో ఎన్ని తలాలు కట్టయితున్నాయి అర్థమే కావట్లేదు. ఎలివేషన్ అంటే కొడతా ఉంటే వెనకాల తమరికి గుడి కడతారు, సుజిత్కి గుడి కడతారు, స్టైల్కి స్టైల్, సాహులో స్టైలు, ఇటు పక్క ఈ ఛత్రపతిలో ఎలివేషను, ఏముండవు. ఈ RRR పుష్పాలు ఈ రికార్డులు అయితే ఏం లేదు, ఓన్లీ ఓజీ ముందు ఓజీ తర్వాత అంతే.
పోకిరి స్క్వేర్లు, సింహాద్రి క్యూబులు, పుష్ప స్క్వేర్లు, అన్ని క్యూబులు స్క్వేర్లే ఏ సినిమాకైనా కానీ. 12 ఏళ్ళకి ఒకసారి వస్తారు. 12 ఇయర్స్. 2001 ఖుషి, చిన్నప్పుడు, మా చిన్నప్పుడు 9th క్లాస్లో ఉన్నాం, బ్లాక్ బస్టర్. మళ్ళీ 12 ఇయర్స్ అత్తారింటి దారేది బ్లాక్ బస్టర్. మళ్ళీ కరెక్ట్గా 2013 నుంచి 12 ఇయర్స్ 2025 మళ్ళీ ఓజిస్టర్. It's not blockbuster, ఓజిస్టర్. అంటే ఎవ్రీ 12 ఇయర్స్. మామూలుగా వేరే హీరోస్కి అయితే 1 ఇయర్కో 2 ఇయర్కో హిట్ కావాలి, మాకు అక్కర్లేదు. 12 ఇయర్స్ చాలు. మళ్ళీ 12 ఇయర్స్ ఓజిస్టర్స్, ఓజిస్.
అన్న ఓజిస్టర్ అన్న, ఓజిస్టరు ఓజిస్టరు బ్లాక్ బస్టర్ లేదన్నా, పేరు మార్చేశారు, పేరు మార్చేశారన్నా, మొత్తం ఓజిస్టర్లే,
ప్లేట్ మార్చేసారు
యూజువల్లీ ఏ సినిమా అయినా సరే ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ అని, ఒక క్లైమాక్స్ బ్యాంగ్ అని అలా ఉంటుంది.
ఓజిస్టర్లే.
ఈ సినిమాకి ప్రతి సీను ఇంటర్వెల్ బ్యాంగే, ప్రతి సీను క్లైమాక్స్ లాగానే ఉంది. ఇంటర్వెల్కి వచ్చినప్పుడు మేము జస్ట్ వీడియోలు పైరసీ తీయకూడదు అంటారు, కానీ ఫ్యాన్స్ ఎంజాయ్మెంట్ తీయాలి కదా అని ఒక వీడియో తీస్తే అందులో ఎవరు కూర్చోలేదు. సినిమా అంతా కూడా కూర్చోకుండా గంతులు వేస్తూనే ఉన్నారు. ఇంటర్వెల్ అయింది కదా, ప్రశాంతంగా కాసేపు కూర్చుందాం అనుకున్నాం. ఇంటర్వెల్ అవ్వగానే స్టార్టింగ్ సీన్ మళ్ళీ క్లైమాక్స్లో ఉంటుంది. సో మీరు తరోలీ ప్రతి సీన్ని ఎంజాయ్ చేస్తారు. ఎక్సలెంట్ మూవీ, ఎవరు కూర్చోలేదు సినిమా. అందరూ చెప్పారు కదా, అదే చెప్తున్నాం. వింటేజ్ ఆయన పవన్ కళ్యాణ్ నడుస్తూ ఉంటేనే జనాలు నుంచున్నారు. ఇంకా థియేటర్లో ఎవరు కూర్చోలేదు, అందరూ నుంచున్నారు. అంత క్లాస్గా తీశాడు సుజీత్. ఫ్యాన్ బాయ్, ఒక ఫ్యాన్ బాయ్ ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా తీశాడు ఆయన.
స్టైలింగ్ వేరే లెవెల్ భయ్యా. పవన్ కళ్యాణ్ ఇంతవరకు అలా ఎవరు చూపించలేదు.
మూవీలో మొత్తం స్టైలింగ్ అనే చూపించాడు.
స్టైలింగ్ వేరే లెవెల్ ఉంటది.
ఒక ఫ్యాన్ వెళ్ళి మూవీ తీస్తే ఎలా ఉండాలో అలా తీశాడు.
మీరు చైర్లో కూర్చోరు ఫస్ట్, అసలు చైర్లో కూర్చోరు ఫస్ట్, వేరే లెవెల్.
చాలా ఎవరు కూర్చోరు, ఈవెన్ మీరు వెళ్ళి చూసినా సరే మేము చెప్పినట్టు చెప్తారు. ఇది ఎక్సలెంట్గా ఉంది మూవీ, అందరూ చూడాలి, అందరూ మూవీ థియేటర్లోనే చూడాలి. Thank you.
No piracy, no piracy, no piracy.
Excuse me,
నేను వచ్చే ముందే ఆర్గాన్ సంతకం చేసి వచ్చాను. చచ్చిపోతే నారాయణ ఇచ్చాను నేను. ఎంతమంది చచ్చిపోయారు చూడండి లోపల, ఎంతమంది చచ్చిపోయారు చూడండి.
చాలా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
ఓజే ఓజే ఓజే
తమన్
మీసాలు తిప్పుతారా?
Blockbuster.
Super by highlight, నరకుడు highlight.
Excellent excellent super hit.
కొంచెం
బాబులకే బాబు, బాబులకే బాబు.
సినిమా ఎట్లుందో అడుగుతున్నారా? గబ్బర్ సింగ్లో సినిమా చూసారా? ఇప్పుడు నడవండి రా, ఇట్ట తిప్ప అట్లా ఉంది సినిమా, అట్లుంది. అసలు ఏది లేదన్న, పర్ఫెక్ట్గా ప్రతి సీను, ప్రతి సీను ఎలివేషను, ప్రతి సీను ఎమోషను, ప్రతిదీ సూపర్. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు కదా, ఇక్కడ మల్లికార్జున, భ్రమరాంబ, వెనకాల విశ్వనాథ్, అర్జున్, ఒక 1200, ఒక 5000 మెంబర్స్ చూసుంటారు కదా. ప్రతి ఒక్కరిని పిలిచేసారి బ్లడ్ గ్రూప్ చెక్ చేయమనండి.
ఇమ్రాన్ హాష్మి యాక్టింగ్ ఎట్లుందన్న?
ఏ పాజిటివ్లు, బి పాజిటివ్లు, ఏబీ పాజిటివ్లు ఉండవు. మొత్తం ఇదే, మొత్తం ఓజీ పాజిటివ్లే, మొత్తం ఓజీ పాజిటివ్లే.
విలన్ యాక్టింగ్ ఇమ్రాన్ హాష్మి ఎట్లుందన్న?
ఇమ్రాన్ హాష్మి ఇప్పుడు విలన్ క్యారెక్టర్ ఎంత హై ఉంటే హీరో క్యారెక్టర్ అంత ఇంకా ఎమోషన్ అంత ఇది. ఇప్పుడు మనం రాజమౌళి సినిమాలో విలనేషన్ ఎట్లా ఉంటుంది, ప్రశాంత్ నీల్ సినిమాలో హీరో ఎలివేషన్ ఎట్లా ఉంటుంది, రెండు కలిసి అనుకో అన్న.
అవును, రానా.
ఇది ఓజీ, ఇది OG.
OG 2 expect చేయొచ్చా?
OG 2 already on cards, OG 2 on cards. అంటే ఇప్పుడు Super hit, hit, blockbuster లేవన్నా, ఓజిస్టర్ మొత్తం ఓజిస్టరే.
ఓవరాల్ గా సూపర్ భయ్య. ఫ్యాన్స్ కి ఏం కావాలో అవి ఉన్నాయి. ఎస్పెషల్ ఆ నరకుడు చాలా.
అంటే
ఈవెన్ మీరు ముందునే కానీ వేసి పడేసే రకం, నో డౌట్. సూపర్ బాగుంది డైరెక్షన్. అంటే ఫ్యాన్స్ కి ఏం కావాలో అది ఉంది.
సుజిత్ సంభవం, తమన్ తాండవం, పవన్ కళ్యాణ్ గారి
అయ్యా చాలా రోజులకే సూపర్, మామూలుగా లేదు, రచ్చ రచ్చ.
సూపర్.
హిట్ కొట్టాం, హిట్ కొట్టాం.
అమేజింగ్ అసలు, అమేజింగ్.
విలన్ క్యారెక్టర్
ఓమి చేసుకున్నాడు, బాగుంది, చాలా బాగుంది.
క్రేజీ క్రేజీ అసలు సినిమా అయితే
పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ ఎలా ఉంది సార్?
క్రేజీ అసలు, అదిరిపోయింది. చాలా బాగా. ఇద్దరి మధ్యన ఫైటింగ్స్ ఉన్నాయి, పార్ట్ 2 ఉంది, మెంటల్ అసలు, పిచ్చి లేసిపోయింది.
స్క్రీన్ ప్లే మొత్తం ఎక్కడికక్కడ ర్యాంప్ అన్న బాబు, ర్యాంప్ పిచ్చి. స్క్రీన్ ప్లే మాత్రం సూపర్. డైరెక్టర్ ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ తీయలేని సినిమా ఇది. సుజిత్ కి దండేసి దండం పెట్టాలి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొత్తం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొత్తం రుణపడిపోయి ఉంటారు. సుజిత్ కి రుణపడిపోయి ఉంటారు. బాబు బాబు, కళ్యాణ్ బాబు, సూపర్. రెండు రాష్ట్రాలకు ఒకటే దేవుడు పవన్ కళ్యాణ్.
ఏం చూస్తున్నారా నీ అబ్బా, తమ చేత కొట్టేశాడు రా బక్కోడా.
నిజంగా హిట్ కాదు ఇది, ఇండియా ఇంటర్నేషనల్ హిట్టే, ఇంటర్నేషనల్ హిట్ ఇది. నిజంగా చెప్పాలంటే మీసం తిప్పే సూపర్ ఎలివేషన్ మూవీ. మన డైరెక్టర్ చాలా బాగా ఎలివేషన్ చేశాడంటే నిజంగా Pawan Kalyan super duper hit ఇది.
ఫ్యాన్ అనిపించుకున్నాడు, నా ఫ్యాన్ అనిపించుకున్నాడు.
పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో ఈ సినిమాతో చూపిస్తాడు.
ఫ్యాన్స్ అయితే ఇంకా full festival, fully satisfied. Awesome. Because of that only it went high.
Yeah, nice, nice, yeah, nice. But only Pawan Kalyan ji, only Pawan Kalyan. Screen presence is awesome. Very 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 nice, excellent. Yeah, excellent. Yeah, nice. చెప్పక్కర్లేదు ఇంకా అసలు.
ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అంటారా మేడం?
ఆబ్వియస్లీ.
తిప్పరమేశం.
అలాగా ఒక మాట చెప్పొచ్చండి. ఒక మాట
మాకు ఊహ అంటే ఇష్టం అండి. తర్వాత నేను నాకు చిరంజీవి ఇష్టం అండి. స్నేహం కోసం మాస్టర్ గారి ఇష్టం అండి చిరంజీవి అంటే. ఆ తర్వాత నేను 6th class నుంచి అక్కడ అమ్మ ఇక్కడ అబ్బాయి మాకు మగ్గిబారు అన్నమాట. అప్పుడు సైకిల్ మీద మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళారు అనమాట పవన్ కళ్యాణ్ సినిమా కోసం. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇష్టం అండి. మాకు స్టార్టింగే చిరంజీవి అండి, తర్వాత పవన్ కళ్యాణ్. చెప్పేదేనండి మీకు ఎందుకు కంగారు పడతారు మీరు?
బ్రో చెప్పండి బ్రో.
ఇందాక చెప్పాను, ఇందాక మీకే చెప్పానా? మీకు ఎలాగొచ్చింది ఇప్పుడు దాకా టాక్ ఎలాగొచ్చింది? ఇప్పుడు దాకా టాక్ ఎలాగొచ్చింది సినిమా? మేము కళ్యాణ్ బాబు ఎలా చూడాలి అలా చూసాం బ్రో. సినిమా చాలా బాగా తీసారు. అండ్ నా దృష్టిలో ఫస్ట్ గ్రేడ్ అయితే సుజిత్కి ఇస్తాం, సెకండ్ అయితే తమన్కి ఇస్తాం, థర్డ్ పవన్ కళ్యాణ్కి. చాలా బాగా తీశాడు బ్రో. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ మనం చెప్పలేము, ఆయన మాటలు స్క్రీన్ ప్రెజెన్స్ దోల తీసాడు, చాలా బాగా తీశాడు. అండ్ ఇందులో మనం కొన్ని కొన్ని మీకు ఉంటాయి కనెక్షన్లు. సినిమా ఇప్పుడు నేను చెప్తే స్పాయిలర్ అయిపోద్ది, ఇప్పుడు చెప్పకూడదు, మీరు చూడండి. కానీ చాలా బాగుంది. Thanks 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 thanks.
Super ఉందండి మూవీ, ఎక్స్ట్రాడినరీ ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది. డైరెక్షన్ చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ చెప్పక్కర్లేదు, ఇమ్రాన్ హష్మి ఎక్స్ట్రాడినరీ. ఓవరాల్ గా cinema is super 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 blockbuster.
Gabbar Singh టైంలో సుజిత్ ఎలా ఫీల్ అయ్యాడు, యాజ్ it is fans అలా ఫీల్ చేయడానికి సినిమా
కూర్చోలేదు అందరం, అసలు నించుని గెంతుతూనే ఉంటే, అరుస్తూనే ఉండే.
డౌట్ లేదు, డౌట్ లేదు.
డౌట్ లేదు.
Industry break.
Yeah, definitely it's super duper hit.
మామూలు హిట్ కాదు,
ఎక్స్ట్రాడినరీ ఉంది.
వన్ సెకండ్, వన్ సెకండ్, మాకు వన్ సెకండ్, మాకు రివ్యూలు పని లేదు. పవన్ కళ్యాణ్ తెర మీద కాబట్టి మాకు సరిపోద్ది.
వారం రోజులు టికెట్ దొరకవు, వారం రోజులు టికెట్ దొరకవు సినిమాకి.
మంచిగా.
నోవే బ్లాక్ బస్టర్ పడింది.
సాహో తర్వాత ఇది చాలా బెస్ట్ ఫిల్మ్ అంటారా సుజిత్ గారు?
సాహో చాలా బెటర్ ఉంది సినిమా. సాహో చాలా బెటర్ ఉంది. సాహో అక్కడక్కడ లాగవుతుంది కానీ ఇది చాలా బెటర్ ఉంది. ఉన్నాయండి, బాగున్నాయి. Thank you.
Cinema బొమ్మ blockbuster, super super hit talk వచ్చింది. పబ్లిక్ అయితే చాలా అందరూ అద్భుతంగా ఉంది, సూపర్ సూపర్ ఉందని చెప్తున్నారు. నేను కూడా రేపు చూస్తా, రేపు చూసి ఇంకా మీకు అందరికీ చెప్తా. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇండస్ట్రీ హిట్ కొట్టేశాడు పవన్ అన్న. తమన్ అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది పిచ్చి పిచ్చిగా. బొక్కోనికి మించి కొట్టాడు అని టాక్ అయితే వచ్చింది.
అన్న ఎలా అనిపించింది అన్న సినిమా?
బాగుందన్న. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయినా సరే స్టోరీ బాగా కనెక్ట్ అయిపోతుంది.
చాలా బాగుంది, చూడొచ్చు.
చాలా బాగుంది
అసలు.
Goose bumps guarantee.
First half మాత్రం చాలా pure pure fan stuff, mass cinema. Second half కొంచెం ఇలా అనిపించింది కానీ కళ్యాణ్ బాబు ప్రెజెన్స్ మాత్రం చాలా బాగుంది సినిమాలో.
Excellent excellent.
Thaman
అది కాదు, నందమూరి తమను కొరియర్ తమన్ కాదు, ఓజీ తమన్
కాదు. తమన్ బ్యాక్గ్రౌండ్ చాలా చాలా బాగుంది. Sujeeth direction first of all confuse చేయకుండా క్లారిటీగా పెట్టిండు. పవన్ కళ్యాణ్ ఆర్ ఎట్లా చూపించాలో కరెక్ట్ గా వాడుకున్నాడు. ప్యూర్ ఫ్యాన్ స్టఫ్ చాలా బాగుంది, ఖచ్చితంగా చూడాల్సిన cinema. Emraan Hashmi one of the best characters.
అంటే
best villain for Pawan Kalyan.
హీరోకి ఎంత ఈక్వలెన్స్ ఇచ్చారు, విలన్ కూడా అంత ఈక్వలెన్స్ ఇచ్చారు. సాంగ్స్ గుడ్, చాలా బాగున్నాయి. అసలు కొన్ని సీన్స్ అయితే కంపల్సరీ చూడాల్సిందే అవి.
ఇంకో డౌట్, ఆ కెమెరా మాల్ కనిపిస్తున్నదా?
సినిమా మాత్రం చాలా బాగుంది బ్రో, చాలా చాలా నచ్చింది. First half Pawan Kalyan
best movie recent time లో
చాలా నచ్చింది సినిమా. ప్యూర్
అదిరిపోయింది, అదిరిపోయింది, సూపర్
సూపర్ సూపర్ సూపర్.
డైరెక్షన్ అదిరింది. Direction, music, Pawan Kalyan peaks, అదిరిపోయింది. Comeback, super movie.
ఓకే ఫ్రెండ్స్, అయితే రివ్యూ అయితే అయిపోయింది. ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్తాం. రేపు కలుద్దాం. Okay, bye bye. You subscribe తప్పకుండా చేయండి, మర్చిపోద్దండి. Like and share compulsory. Thank you.